అందరికీ నమస్కారం. Welcome to our channel. Telangana Telugu Desam party రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఇప్పుడే ముగియడం జరిగింది. దానికి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని తెలంగాణలో తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఇప్పుడే చంద్రబాబు నాయుడు మీటింగ్ పెట్టడం జరిగింది. తెలంగాణలో భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది?
ఖచ్చితంగా అండి, తెలంగాణలో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడించే రోజులు అతి త్వరలోనే ఉన్నాయి. ఎందుకంటే నిన్ననే చూసుకుంటే రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఇద్దరు సమావేశం జరిగింది. అందులో చాలా మంచిగా చాలా పాజిటివ్ గా జరిగాయి అన్ని కూడా. ఎందుకంటే మనం గొడవలు పడి కొట్టుకొని తిట్టుకున్నంత మాత్రాన ఎవరికి వచ్చేది లేదు, ఎవరికి పోయేది లేదు. అలా కాకుండా ఇద్దరు కూర్చొని ఎంతో మంచిగా ఇద్దరు కూర్చొని సమన్యాయం జరగాలి అనే ఉద్దేశంతో నీట్ గా సమావేశం జరగడం జరిగింది. దాన్ని ఉద్దేశించుకొని ఈ రోజు బాబు గారు మా తెలంగాణ తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వచ్చి ఆయన యొక్క సందేశం ఇవ్వడం కూడా జరిగింది. ఈ శుభ సందర్భంలో కార్యకర్తలు, నాయకులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క సంతోషాన్ని, ఆనందాన్ని వ్యక్తపరచడానికి ఎన్ని వేల మంది వచ్చారో మీరే చూస్తున్నారు. ఈ రోజున చూస్తే 2-3 గంటలు ఓన్లీ ట్రాఫిక్ అంతా జామ్ అయిపోయింది. ఇప్పటికీ కూడా బాబు గారిని ర్యాలీగా పంపాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు రోడ్ల మీదకి వచ్చేసారు. కానీ కొన్ని ఆంధ్రప్రదేశ్ కూడా అభివృద్ధి చేస్తుంది కూడా మేమే. ఆల్రెడీ తెలంగాణని అభివృద్ధి చేశాము, ఇప్పుడు అభివృద్ధి చేసి కూడా చూపిస్తాము అనేది నమ్మకం ప్రజలకి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మీదే ఉంది.
నీకు లైవ్ కాదు కదా, అది పెడుతున్నా వస్తే కానీ నీకు అదేం వస్తుంది కదా.
ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఒక ప్రాంతీయ అభిమానాన్ని రెచ్చగొట్టి ప్రజల్ని ఇబ్బంది పెట్టి ఎంతో మందిని ఆత్మహత్యలకు ప్రేరేపించి ఈ రోజున చూసుకుంటే వాళ్ళ కుటుంబం అంతా కూడా పూర్తిగా దోపిడీలు, ఈ అవినీతికి పాల్పడ్డది.
అది పెట్టిన అది మీదే వస్తుంది కానీ యూట్యూబ్ కదా, యూట్యూబేగా.
అందువల్లే 3 నెలలు వాళ్ళ కూతురు, సొంత కూతురు జైల్లో ఉన్నా గానీ వాళ్ళు ఎలా తెచ్చుకోవాలో కూడా తెలియలేకపోతున్నారు. ఆమె ఏమంటుంది, నేను కడిగిన ముత్యంలా బయటకు వస్తానంటుంది. కడిగిన ముత్యంలాగా ఎలా బయటకు వస్తారు? ఎందుకంటే వాళ్ళు తప్పు చేశారు కాబట్టి ఇప్పుడు వరకు ఎవరు స్పందించలేని పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు ఈ రోజున తెలంగాణలో తెలంగాణ ప్రజలందరూ కూడా దాన్ని గమనించారు.
టీ షర్ట్ అని, ఎల్లో టీ షర్ట్ అని మీ అన్నకి
గమనించబట్టే ఆయనకి కనీసం ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు ఒక్క సీటు కూడా ఇవ్వలేకపోయారంటే ఆయన ఎంత ఘోరంగా పరిపాలించాడు అనేది అదొకటే నిదర్శనం అండి. కాబట్టి తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ఖచ్చితంగా అన్ని పార్టీలను సమన్వయం చేసుకొని తెలంగాణలో తెలుగుదేశం పార్టీ బలోపేతం చేస్తుంది. తెలంగాణలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి హోదాలో తొలిసారి ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కి, అదేవిధంగా తెలంగాణకి తొలిసారిగా వచ్చిన చంద్రబాబు నాయుడు గారి గురించి మీ అభిప్రాయం ఏంటి?
మాకు ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో బాబు గారు తొలిసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత హైదరాబాద్లో అడుగుపెట్టి మన ట్రస్ట్ భవన్కి వచ్చిన తర్వాత సంక్రాంతి పండగని మేము ఇక్కడ పండుగ చేసుకుంటున్నాం. ఎందుకంటే సంక్రాంతి పండగ కంటే కూడా అంత ఆనందంగా ఉన్నారు ఇక్కడ తెలంగాణ ప్రజలు కానీ, ఇక్కడ ఉన్న సెటిలర్స్ కానీ అంతా కూడా. ఎందుకనంటే చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ఒకసారి ముఖ్యమంత్రి చూడటానికి ఎంతో మంది వెయిట్ చేసి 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 ఉన్నారు కాబట్టి ఇవాళ అందరూ చాలా ఆనందంగా ఉన్నారు. ఈ ఆనంద కోలాహలం మీరు చూశారు కదా, ఎంత కోలాహలం అంటే 2 గంటల ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఎందుకంటే బాబు గారిని చూడటానికి వచ్చిన వృద్ధులు కానీ, మహిళలు కానీ, యూత్ కానీ ఎక్కడి నుంచి వచ్చారు అనేది వాళ్ళకి స్వచ్ఛందంగా వచ్చారు. ఎవరికి పిలిపే లేదు, బాబు గారు వస్తున్నారని తెలిసింది అంతే. స్వచ్ఛందంగా వచ్చారు తప్ప ఎవరు కూడా ఇక్కడ ఏంది బాబు గారి మీద ఉన్న అభిమానంతో, ఎందుకంటే విజన్ ఉన్న నాయకుడు కాబట్టి, ఎందుకంటే 2047 విజన్ అని చెప్పారు, అది కూడా చేస్తారు. ఆల్రెడీ చూసాం మనము, 2020 విజన్ చూసినాము, తర్వాత 2047 కూడా చేస్తారు. జాబు కావాలి, బాబు రావాలన్నారు. అదేవిధంగా బాబు గారు వచ్చారు కూడా అందరికి జాబులు వస్తాయి. నిన్న జరిగిన మన ఇరు రాష్ట్రాల సమావేశంలో మన ఇద్దరు ముఖ్యమంత్రుల కలయిక కూడా చాలా ఆనందాన్ని ఇచ్చింది ప్రజలందరికీ. మేము అనుకునేది ఏంటంటే ఇక నుంచి మనకి మంచి రోజులు వచ్చాయి ఇరు రాష్ట్రాల్లో మేము అనుకుంటున్నాం.
నిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా మీటింగ్ ఏదైతే ఉందో దాంట్లో ముఖ్యంగా చెబితే తెలంగాణ పార్టీ రాష్ట్రంలో కూడా పార్టీని పునర్నిర్మాణం చేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. దానికి క్యాడర్ అంతా కూడా అక్కడ సిద్ధంగా ఉన్నారు.
ఇప్పుడు కూడా తెలంగాణలో కానీ ఎక్కడైనా సరే ఏ రాష్ట్రంలోనైనా సరే చూసుకోండి, ఇరు రాష్ట్రాల్లో గురించి పక్కన పెట్టేసుకుంటే మనము తెలంగాణలో ఫస్ట్ నుంచి కూడా తెలుగుదేశం పార్టీ చాలా బలంగా ఉంది. ఇవాళ కాదు, ఇప్పుడు నుంచి కూడా ఎన్టీఆర్ గారు ఇక్కడే మనకి ఇక్కడ పార్టీకి నాటు దాన్ని వేశారు. సో ఇక్కడ మొక్కలు నాటారు కాబట్టి తెలంగాణలో 100% పార్టీ అనేది బలోపేతం 100% అయిపోయింది. ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా చంద్రబాబు నాయుడు హైదరాబాద్ వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ పెట్టిన తర్వాత అధ్యక్షులను ఎప్పుడు నియమిస్తారా, ఎప్పుడు పనిచేద్దామని కుతూహలంగా ఉన్నారు, ఉత్సాహంగా ఉన్నారు. ఆ ఉత్సాహంలోని కంటిన్యూ చేస్తారు. తెలంగాణలో మళ్ళీ అభివృద్ధి జరుగుతుంది, వాళ్ళ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి ఇక్కడే వస్తుందని మేము అందరం నొక్కి నొక్కని చెప్తున్నాం.